మనము 7వ అధ్యాయం గురించి చెప్పుకుంటున్నాం. కాశీఖండం 7వ అధ్యాయంలో శివశర్మ అనేటువంటి ఒక మహా బ్రాహ్మణోత్తముడు, ఆయన పాపం తన జీవిత పర్యంతము గొప్పగా ఎన్నో విద్యలు నేర్చుకున్నాడు, ఎన్నో శాస్త్రాలను నేర్చుకున్నాడు, ఎన్నో నాట్యశాస్త్రము, ఎన్నో అర్థశాస్త్రము, ఇవన్నింటిలో ఆరితేరాడు. అంటే శాస్త్రాలు, పురాణాలు ఇవన్నీ ఆయన చక్కగా నేర్చుకున్నాడు. కానీ ఆయన తన సంసారంలో పడిపోయి ఉత్తమమైనటువంటి సంపాదనలో ఈ పిల్లల భవనాల్లో కొన్ని లోకోత్తర కార్యములైనటువంటివి, లేకపోతే జీవుడు ఆత్మ ఉన్నతికి సంబంధించినటువంటి కొన్ని గొప్ప కార్యాలు చేయలేకపోయాడని పాపం తనకి వార్ధక్యం వచ్చిన తర్వాత, అంటే ఒక 60 సంవత్సరాలు వచ్చాక అప్పటికి ఆలోచన వచ్చింది. ఎందుకు అప్పుడు ఆలోచన వచ్చిందంటే అప్పటికి భార్య కాలం చేసి ఉండవచ్చు, అంటే ఇంకా భార్య లేదు కాబట్టి అప్పుడు ఆయనకి ఇంకా కాలం ఆయనకి అనిపించింది, ఇక నా జీవితానికి సంబంధించి నా ధర్మ మార్గాన్ని నేను ఎంచుకోవాలి అనుకున్నాడు. పుత్రులకి పిలిచాడు, తను సంపాదించినదంతా చక్కగా వాళ్ళకి అప్పచెప్పాడు. అలాగే ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి, తనకు సంబంధించిన వాళ్ళందరికీ ఇక నేను వెళ్ళిపోతున్నాను, నేను ఉన్నా లేకున్నా లేనట్టే అనుకున్నాడు. అక్కడి నుంచి అన్ని తీర్థాలలో కల్లా సప్తపురి మోక్ష యాత్ర శ్రేష్టము అనుకున్నాడు. అలా అనుకొని ఆయన మొదటిగా అయోధ్య చేరాడు. అయోధ్య చేరిన వాడు అయోధ్యలో ఒక 7 రోజులు ఉన్నాడు. ఆ అయోధ్యలో ఏ విధంగా ఉండాలో ఆయన ఆల్రెడీ ఆయన శాస్త్రానుసారం అన్ని నేర్చుకున్నాడు కదా. ఆ విధంగా అయోధ్యలో ఈ సరయూ నది వద్ద ఈ సత్ర స్నానం చేశాడు. ఏవేవి పితృకార్యాలు చేయాలో అవన్నీ చేశాడు. ఆయన సరయూ అయోధ్యలో ఒక 7 రోజులు, అంటే చూడండి మనకి ఏ విధంగా అయితే పరీక్షిత్ మహారాజు 7 రోజుల మోక్షాన్ని పొందాడో, ఈయన కూడా ఒక 7 రోజులు చాలా భక్తి శ్రద్ధగా ఆ అయోధ్యలో ఉన్నాడు. అలా అయోధ్య తర్వాత కాశీ రావాలి అనుకున్నాడు. అలా కాశీ వచ్చేటువంటి ఆ సందర్భంలో ఆయన మరలా ఈ యొక్క ప్రయాగ చేరుకున్నాడు. ఈ ప్రయాగలో ఆయన ప్రయాగ తీర్థ స్నానం చేశాడు. ఈ ప్రయాగ తీర్థ స్నానం తర్వాత ఆయన ప్రయాగలో ఎన్నో గొప్ప అనుభూతులను పొందాడు. అలా ఆయన అనుభూతులను పొంది చివరికి కాశీ చేరాడు. ప్రయాగ నుంచి కాశీ చేరాడు. ఆయన వెళ్ళినప్పుడు ప్రయాగలో మకర సంక్రమణ ఉంది. అంటే మనం అనుకున్నాం కదా, సూర్యనారాయణుడు దక్షిణాయనం నుంచి ఉత్తరానికి మారేటువంటి మకర సంక్రమణలో స్నానం చేశాడు. ఏమో ఆ పుణ్య ఫలంగా ఆయనకి మోక్షం వచ్చి ఉండవచ్చు. అలా చేసిన వాడు మళ్ళా కాశీ వచ్చాడు. కాశీలో అనేక యాత్రలు చేశాడు, అనేకమైనటువంటి దర్శనాలు చేశాడు. ఈ విధంగా కాశీలో ఒక నెల రోజులు ఉన్నాడు. ఈ నెల రోజులు కాశీలో ఉన్నవాడు కాశీలో విశ్వనాథుడి అనుగ్రహం పొందాడు. తర్వాత అనుకున్నాడు, నేను మిగతా సప్త మోక్షపుర యాత్రలు కూడా చేసి చివరికి కాశీవాసం చేస్తాను, కాశీలోనే ఉండి కాశీలోనే పోవాలి అనుకున్నాడు పాపం ఆ బ్రాహ్మణోత్తముడైనటువంటి శివశర్మ. అయితే దానికి ఈశ్వరుడు అంగీకరించలేదు. అయితే ఆయన అక్కడి నుంచి మళ్ళా ఉజ్జయిని వెళ్ళాడు. ఉజ్జయినిలో కూడా వెళ్ళాడు. ఉజ్జయినిలో కూడా కొన్ని రోజులు ఉన్నాడు. ఆ యొక్క మహాకాల కాళేశ్వరిని చేశాడు. మనకు ఒక మంత్రం కూడా చెప్పుకున్నాము, మహాకాల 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 అన్నట్లయితే యమధర్మరాజు సైతం మనం చూసి పక్కకి వెళ్ళిపోతాడు అనమాట. అలా చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ సప్త మోక్షపురాలలో మరొక మోక్షపురం అయినటువంటి, అంటే ఇవన్నీ మీకు చక్కగా చెప్పాను, అందుకే సూక్ష్మంగా చెప్పాను. ఇప్పుడు ఈ రోజు మనం ఆయన ఎక్కడికి వెళ్ళాలంటే మనకి ఆంధ్రకు మనకి దక్షిణంలో ఉన్నటువంటి, అంటే దక్షిణంలో ఒక మోక్ష క్షేత్రం మనకుంది, ఉత్తరంలో 6 మోక్ష క్షేత్రాలు ఉన్నాయి. అంటే 6 సంబంధించినవి 7 మోక్ష క్షేత్రాలలో 7 వచ్చి వీళ్ళకున్నవి మన హిందీ వాళ్ళకి, మన తెలుగు వాళ్ళకి ఉన్నది ఒకటి ఉంది. అంటే ఆ తెలుగు వాటిలో ఒకటి అయినటువంటిది మనకి కంచి కామాక్షిపురం, కాంచీపురం. ఈ కాంచీపురము వెళ్ళాడు ఈ శివశర్మ. అంటే ఆయన అనుకున్నాడు కదా, సప్త మోక్షపురాలు పోవాలనుకున్నాడు. అందులో సాక్షాత్ ఈ కాంచీపురం వెళ్ళాడు. అయితే శివశర్మ పాపం అప్పుడు వెళ్ళాడు. నేనైతే క్షమించాలి, నేను 7వ తరగతి చదువుకుంటున్నప్పుడు మా అమ్మ నాన్నతో పొగ పెట్టుకొని మరీ వెళ్ళాను కాంచీపురం. అంటే యాత్ర ఎవరో బస్సు వేశారు, 120 రూపాయలు ఛార్జీ. అంటే నెల్లూరు నుంచి దగ్గరే, ఒక 100-200 కిలోమీటర్ లోపలే ఉంటుంది. అయితే ఆ కాంచీపురం ఎవరో వేశారు, బ్రాహ్మణోత్తములు ఎవరో. అలా వేసిన వాళ్ళు 120 రూపాయలు. అప్పుడు నాకు 12 సంవత్సరాలు. వాళ్ళు రా అంటే ఎందుకు వెళ్ళాను 2 రోజులు. ఈ 2 రోజులు వెళ్ళి కాంచీపురంలో అణు అణు అప్పుడు చూసి వచ్చాను. అదే తప్ప ఇంక వెళ్ళలేదు మళ్ళా. ఏమో నాకు ఇది చదివాక అనిపించింది ఆ రోజే ఆ మహా జగన్మాత కామాక్షి మాత, అరే నువ్వు మళ్ళా కాశీ వెళ్ళాలి, కాశీలో నా గురించి చెప్పుకుండు అని ఆ రోజు ఆ తల్లి సంకల్పం ఉందేమో, ఉండవచ్చు. లేకపోతే ఈ రోజు నేను ఇలా మీ ముందు చెప్పలేను. అంటే కాశీఖండము 7వ అధ్యాయంలో శివశర్మ సప్త మోక్షపురి యాత్రలో భాగంగా మనకి 135 శ్లోకాలలో 100వ శ్లోకం నుంచి ఆయన కాంచీపురంలో ఉన్నారు. ఈ 100వ శ్లోకంలో ఆయన ఏం చేశారంటే, కాంచీపురము ఒక్కసారి మనము కాంచీపురం అనే నామం వినగానే, అంటే నాకు అప్పుడు తెలియదు, ఈ మధ్య తెలిసింది మనకి, కాంచీపురము అని విన్నంత మాత్రాన లేదా నిజంగా కామాక్షిదేవి యొక్క ఆ ప్రతిమను, ఆ యొక్క అమ్మవారి రూపాన్ని మీరు చూసినట్లయితే అంటే అందరూ చూసి ఉంటారు. ఎందుకంటే కామాక్షి అమ్మని ఎందుకు చూస్తారంటే ఆవిడ పక్కన ఈ కంచి చంద్రశేఖర పరమాచార్య ఉంటారు కాబట్టి ఈయన అందరూ చూసుంటారు. ఈయన చూశారు కాబట్టి కామాక్షి అమ్మను చూస్తారు, ఎందుకంటే వాళ్ళిద్దరు వేరు కాదు, ఒకటే. కాబట్టి ఆ కామాక్షి అమ్మని మనం చూసుంటాం. అంటే అమ్మవారి చూచినంత మాత్రాన మనకి మోక్షానికి సంబంధించిన విద్యను ఇస్తుందట ఆవిడ. ఈ శివశర్మ చెప్తాడు అక్కడ ఇప్పుడు, ఎందుకంటే అది ఒక్కసారి మీకు చెప్తాను, ఇక్కడ నేను రాసుకొచ్చింది అనమాట. కాంచీపురము పంచభూత క్షేత్రాలలో ఒకటి. అంటే మన శరీరము పంచభూతాలతో నిర్మితమవుతుంది. అంటే భూమి, అగ్ని, వాయువు, ఆకాశము, నీరు, ఈ ఐదుటిలో ఉంటుంది. ఈ ఐదుటిలో మనలో ఉన్నటువంటిది ఎక్కువ భాగము అంటే 80% మనలో ఉన్నది భూమి. అంటే మిగతాది అగ్ని కొంత భాగమే ఉంటుంది, అగ్ని 2-3% ఉంటుందంట. అలాగే వాయువు అనేది 1% ఉంటుందంట. ఎందుకంటే గాలి లోపలికి వెళ్తుంది, బయటకు వచ్చేస్తుంది, కాబట్టి అది ఆగదు, దాని ప్రవాహం వేరే ఉంటుంది. అలాగే ఆకాశం మన లోపల ఇంత ఉందని చెప్పడానికి లేదట. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక ఇడ్లీ తిన్నారనుకోండి, మా బామ్మగారు బాగా నెయ్యి కారం వేసి పెట్టారనుకోండి, ఇప్పుడు మనం 4 ఇడ్లీ తింటాము. అంటే రోజు నేను తినేది ఒక ఇడ్లీనమ్మా, 4 ఇడ్లీ తిన్నామంటే 4 ఇడ్లీ తినగలిగేటువంటి ప్రదేశము, ఆ యొక్క స్థలం మన శరీరంలో ఉంది, అదే ఆకాశం. అంటే చిన్న పిల్లవాడికి మీరు ఒక చిన్న లడ్డు ఇచ్చారనుకోండి తింటాడు, అదే వాడికి బాగా ఇష్టమని ఇంకొంచెం పెద్ద లడ్డు ఇచ్చారనుకోండి వాడు ఒక్కసారిగా నోట్లో వేసుకుంటాడు. అంటే దీని అర్థం ఏంటంటే మనము ఇంత చిన్నది మింగగలము, ఇంత చిన్న పెద్దది మింగగలము. అలా మీరు ఆ వ్యవస్థ ఉంది కదా, అది ఆకాశం. అంటే ఆకాశంలో మనకు ఒక స్థలం దొరికింది అనుకోండి, మీరు 20 కాదు 30 కాదు 40 బిల్డింగ్ అయినా కట్టచ్చు, పునాది బాగుంటే. అంటే ఎంత ఎత్తుకెళ్ళినా అరే మీరు రావద్దు అంద ఆకాశం. అర్థమైంది? అలాగే మనం తిన్నామనుకోండి, ఎంత తిన్నా వేసుకోరా లావు అవుతావు అంటుంది, అంతే. అర్థమవుతుందా? కాబట్టి ఆకాశానికి పరిమాణం లేదు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఆకాశం కూడా మన శరీరంలో దైవికంగా ఉండవలసింది 2%. అంతకంటే ఎక్కువ పుచ్చుకుంటే అనారోగ్య కారణమవుతుంది.
అర్థమవుతుందా? అంటే గాలి, అగ్ని, ఆకాశం చాలా 2-2% ఉంటుంది. ఇకపోతే నీరు ఉంటుంది కొంచెం ఒక 5-10%, మిగతా భాగం అంతా 80% మనలో ఉన్నది భూమి, అంటే మట్టి. ఇప్పుడు నేను కనబడుతున్నాను కదా మీకు, ఈ కనబడుతున్నది ఒక మట్టి ముద్ద ఇది. అంటే ఇక్కడ మాట్లాడుతుందే అది సాక్షాత్ అమ్మవారి స్వరం. ఈ చేతులు కదులుతున్నాయి, ఇవంతా అమ్మవారి స్వరం. ఒకవేళ నేను ఏదో ఇలా వెళ్ళిపోయాను అనుకోండి, ఇది వ్యర్థమైనటువంటి ఒక మట్టి ముద్ద. అంటే ఇది భూమి. అంటే సాక్షాత్ కంచి కామాక్షి మాత అనుగ్రహం అనుకుందనుకో, అరే దాని మీద ఎందుకు మోహాన్ని పెట్టుకుంటావు, అది మట్టిలో కలిసిపోతుంది. ఇంకొకటి, మట్టిలో కలిసిపోతే పర్వాలేదు, ఈ మట్టిలో కలిసిపోతుంది కాబట్టి దీనికి ఎన్నో అనుబంధాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనకు చిన్నప్పుడు చెప్పేవాళ్ళు, ఏదో కొంతమంది నల్లగా ఉన్నవాళ్ళు, తెల్లగా ఉన్నవాళ్ళు, ఊరికే సామెత బామలు చెప్తునేవాళ్ళు, నల్లగా ఉన్నవాళ్ళు వీళ్ళు నల్ల మట్టి తెచ్చుకొని చేసుకున్నారు, లేదా తెల్లగా ఉన్నవాళ్ళు తెల్ల మట్టి. అంటే మనమేనంటే బ్రహ్మదేవుడికి మన యొక్క గోర్లలో మట్టి తీసుకుని, ఇది నిజం, మన గోర్లలో మట్టి తీసుకుని బ్రహ్మదేవుడి వద్దకు వెళతామంట మనం చనిపోయిన తర్వాత. అలా వెళ్ళినప్పుడు ఆ మట్టితోనే ఆయన ఒక చిన్న అండా పిండంగా చేస్తాడట. ఆయన అలా చేసి దాన్ని మళ్ళీ పునరుద్ధరణగా చేస్తాడు. అంటే ఇక్కడ మనం తెచ్చుకునే ఈ మట్టి ఈ 80 కేజీల సూక్ష్మ రూపమైన మట్టి. మిగతా మట్టి అంతా ఎక్కడ ఉందంటే, ఇప్పుడు మనం ఒక చిన్న తొట్టిలో ఒక 2 కేజీల మట్టి మీరు పోసారనుకోండి, అందులో మీరు ఈ రోజు తులసి చెట్టు వేశారనుకోండి, తులసి మొక్క వస్తుంది. మళ్ళా పోనీలే, తర్వాత దాన్ని ఇంకొక మొక్క వేద్దాం అనుకున్నారనుకోండి, ఇంకొక మొక్క వస్తుంది. లేదు ఇదంతా మాకు వద్దులని మిరపకాయ చెట్టు వేసుకున్నారనుకోండి, మిరపకాయ చెట్టు వస్తుంది. లేదు కొత్తిమీర చెట్టు వేసారనుకోండి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే భూమికి అనేకమైనటువంటి సంబంధాలు ఉంటాయట. అంటే ఆ భూమిలో నువ్వు వేసేటువంటి నీరు వల్ల అది అనేక పోషకాలు కలిగి అది ఇస్తుంది. వదిలిన కూర్చుంటారు. అలాగే అంటే మనం సాక్షాత్తు కూర్చోమ్మ బామ్మ, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఇక్కడ ఈ మట్టి అంటే మనం సాక్షాత్తు కంచి పీఠముతో లేదా మనం కామాక్షి అమ్మ అనుగ్రహంతో ఉంటే అంటే మన దేహం యొక్క అనుభూతి పోతుంది, పోయి ఆత్మ అనుభూతే కలుగుతుంది. ఇక నేను ఆత్మని. చంద్రశేఖర పరమాచార్య గారు 13వ సంవత్సరమే సన్యాసం పుచ్చుకున్నప్పటికీ ఆయన ఎన్నేళ్ళు, 80 సంవత్సరాల పైన ఉన్నారు. అలా ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడూ నేను ఆత్మనే అనుకున్నాడే తప్ప నేను శరీరాన్ని అనుకోలేదని. అందుకే ఆయన నడిచేటువంటి దేవుడు అయ్యాడు. మనకి ఎంతో మంది గురువులు వచ్చారు వాళ్ళ పరంపరలో, కానీ చంద్రశేఖర పరమాచార్య ఇప్పటికీ నేనైతే ఆయన ఇలా చేయి పట్టుకొని కనబడుతుంటే నాకేదో చెప్తున్నాడు మా గురువు గారు అన్నట్టే అనిపిస్తుంది. నాకు ఆయన గురువుగానే భావిస్తాను, ఆయనకి నాకు ఎన్నో అనుభూతులనే మళ్ళా చెప్తాను. అయితే కాంచీపురంలో మహాదేవుడు ఏకాంబరేశ్వర్ మహాదేవుగా, అమ్మవారు కామాక్షిదేవిగా ఉంటుంది. అంటే భూమి తత్వం పోయింది అక్కడ. మనం కానీ అక్కడికి వెళ్ళి నిజంగా అమ్మవారి అనుగ్రహం కలిగితే, అంటే మీకు మనం అందరం కాశీ వచ్చాము, కానీ శివశర్మ కాశీ రావడం కానీ, అయోధ్య రావడం కానీ, ఆయన ప్రయాగ వెళ్ళడం కానీ, లేదా ఉజ్జయిని వెళ్ళడం కానీ, కంచి వెళ్ళడం కానీ, అంటే నేను ఆ కాశీఖండం చదువుతుంటే ఆయనకి అప్పుడే తెలిసిపోయిందేమో అనిపించింది. ఏమని, నాకు మోక్షం వచ్చేస్తుంది. అందుకే ఆయన అలాంటి భ్రమలు పొందాడు అక్కడ. మనకు కూడా తెలుస్తాయి అవి, మనం కూడా పట్టుకోము అంతే కొందరిమి. అయితే ఆయన అక్కడ కాంచీపురంలో ఏకాంబరేశ్వర్ మహాదేవ్, అలాగే అమ్మవారు కామాక్షిదేవి. కాంచీపురం విద్వాంసులను తయారు చేయుటలో పెద్ద పీట అంట. అంటే మనకి కాంచీపురం ఉంది కదా, ఆ కాంచీపురంలో మహావిద్వాంసులు ఉంటారు. ఎందుకంటే అమ్మవారు సాక్షాత్తు విద్యనిస్తుంది. విద్య అంటే ఆవిడ మోక్ష విద్య. ఇంకా అంతకంటే ఏ విద్య కావాలి మనకి? మనం చదువుకునే విద్యలన్నీ బ్రతుకు తెరువుకే, కానీ మోక్ష విద్యను చదివామనుకోండి ఎన్నో కోట్ల జన్మలను పక్కన పెట్టవచ్చు. మనం మహా అంటే ఒక 60 సంవత్సరాలు బతకడానికి చదివే ఏదో చదివే ఒక విద్య, దాంతో ఒక ఉద్యోగం, దాంతో ఒక ఇల్లు, ఒక భార్య, ఒక బిడ్డ, ఇవన్నీ. కానీ ఇవన్నీ కాకుండా ఎన్నో జన్మలకు ఉన్నటువంటి మోక్ష విద్యను ఎవరు ఇవ్వగలరంటే అమ్మవారు తన కంటి చూపుతో ఇచ్చేస్తుందట. మనం వెళ్ళి అక్కడ సాధన చేయనక్కర్లేదట. నిజంగా అమ్మవారి యొక్క ప్రతిమను మీరు చూడగలిగే భావన మీకు ఉంటే నిజమాది. ఎందుకంటే ఇక్కడ విశాలాక్షి అమ్మవారి కన్నా, అన్నపూర్ణ అమ్మవారి కన్నా ఆవిడ చాలా సౌందర్యంగా కనబడుతూ మనల్ని అరే ఇక పట్టుకో, ఎందుకు ఇవన్నీ పట్టుకుంటావు, ఏది పట్టుకోవాలి అది పట్టుకో అన్నట్టుగా ఆ ప్రతిమ కనబడుతూ. అవును, అసలు అందులో మీరు కాంచి, నాకు అప్పుడు గుర్తొచ్చింది, నేను 7వ తరగతిలో వెళ్ళినప్పుడు 12 సంవత్సరాలు, ఇప్పుడు 43 ఏళ్ళు, ఇంచుమించు 30 ఏళ్ళు దాటిపోయింది. అంటే నాకు నిజంగా ఇది చదివినప్పుడు అమ్మవారు మళ్ళా నాకు దర్శనాలు ఇచ్చినట్టు అనిపించింది. ఆవిడ ముఖం ఉంటుంది ఒక చంద్రబింబంలాగా, ఆ రెండు కళ్ళు నిజంగా ఆవిడ చూస్తుంది మనల్ని. తిరుమలలో మీరు వెళ్ళారనుకోండి, వెంకటేశ్వర స్వామి కన్నంతా తెరవడు, కొంచెం మాత్రము మాదన్నుతో ఉంటాడు. కానీ ఆయన ఈ భాగం మాత్రం మీరు చూస్తే మనల్ని చూసి నవ్వాడు, ఆ ఏదో చేస్తున్నాడు, ఈ చెక్కులు బాగా కనబడుతూ ఉంటుంది ఆయన. ఆయన కళ్ళుని మనం చూడలేము, అది ఎప్పుడో నిజ దర్శనానికి వెళ్ళినప్పుడు తప్ప. అయితే ఈ యొక్క అమ్మవారి ఆ ప్రతిమ మనం చూస్తుంటే ఏ విధంగా అయితే పౌర్ణమి రోజు మనం చంద్రుని చూస్తూ మర్చిపోతాము అన్నిటినీ. అలా అమ్మవారు రెండు కళ్ళు ఏం చేస్తాయంటే ఇక వద్దు, పక్కన పెట్టే, అవన్నీ ఏమొద్దు అంటుంది. అయితే ఈ కాంచీపురంలో ఈ విద్వాంసులను అంటే ఆవిడ చేసేస్తుంది అవలగా యోగ శాస్త్రాలకు సంబంధించిన పతాంజలి అంటే యోగం. నిజంగా ఆవిడ కూర్చో ఉండటమే ఒక యోగంలో కూర్చొని ఉంటుంది అక్కడ. ఆవిడ చూడండి చక్కగా పద్మాసనం వేసుకుని, మీరు బాగా క్షమించాలి, తప్పుగా అర్థం చేసుకోవద్దు, చక్కగా వెన్నుపూసను నిటారుగా నిలబెట్టినట్టు ఉంటుంది. ఇప్పుడు మన అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళామనుకోండి, పాపం చిన్న మూర్తి అమ్మవారు అంటే ఆవిడ చిన్నది కాదు, మనకు కనబడేది అలా ఉంటుంది. అదే విశాలాక్షి అమ్మ దగ్గరికి వెళ్ళామనుకో చిన్న మూర్తి. కానీ మీరు అక్కడ ఆ అమ్మవారి యొక్క ప్రతిరూపాన్ని చూస్తే చక్కగా అంటే మహా పెద్ద ముత్తైదు అంటే చాలా కొంచెం శరీరం భారీ శరీరం కలిగి ఏదో చక్కటి ముఖంతో చక్కగా పసుపు పూసుకొని అంతకన్నా సౌందర్యంగా గోడగలరు, అంతగా అమ్మగా కనబడుతుంది. అంటే అమ్మల కన్నా అమ్మల కన్నా అమ్మగా కనబడుతుంది. అంటే కాంచీపురము మోక్ష విద్యకు మూలపీఠము మరియు కేంద్ర స్థానము, అద్వైత విద్యకు కూడా ఆధార స్థానం. అంటే అద్వైత విద్య అంటే మనకి అద్వైత ఆ శాస్త్రాలు కొన్ని ఉంటాయి, వాటికి అంటే భగవంతుని ఎలా ఆరాధించాలి, భగవంతుని ఎలా మనం పట్టుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు భగవద్గీతలో, 10,000 మంది నన్ను ప్రయత్నిస్తుంటారు నన్ను తెలుసుకోవడానికి, కానీ ఒక్కడికి మాత్రమే సులభంగా దొరుకుతాను వాడికి. వాడు ప్రయత్నించడు, ఏదో చూస్తాడు, టెస్ట్ చేద్దాం దొరుకుతాడా లేదా అంటే వాడికి దొరికిపోతాను అది అనమాట. అంటే కాంచిలో ఉన్న ఏకాంబరేశ్వర మహాదేవుడు అనగా అక్కడ చాలా గొప్ప వృత్తాంతాలు ఉన్నాయి. సాక్షాత్ అమ్మవారు అక్కడ ఒక మామిడి చెట్టు కింద కూర్చొని తాను ఈశ్వరుడి కోసం తపస్సు చేస్తుంది. అలా తపస్సు చేస్తున్న సందర్భంలో ఈ యొక్క మహాదేవుడు అమ్మవారిని చాలా రకాలుగా పరీక్షిస్తాడు. అది చెప్తాను. కాంచీపురంలో ఉన్న ఏకాంబరేశ్వర స్వామి అంటే సాక్షాత్ ఈశ్వరుడే. అక్కడ పంచభూతాలలో అయినటువంటి ఒక భూతత్వంతో ఉంటాడంట. అంటే ఎందుకు భూతత్వంతో ఉంటాడంటే అమ్మవారు ఆ మట్టితో సైతక లింగాన్ని చేస్తుంది. అమ్మవారు చేసి ఆ అమ్మవారు ఆ శివలింగంలో ఈశ్వరుడి కోసం ఆరాధన చేస్తూ ఉంటుంది. అలా చేస్తూ ఉంటే ఈశ్వరుడు ఆ ఈమె ఎవరో వచ్చేసింది ఇక్కడ, నన్ను ప్రేమి చేసుకోవాలని చేస్తుంది, ఈమెను పరీక్షిద్దాం. చూడండి, క్షమించాలి, ఆయనకి తెలియదు ఆవిడెవరో, అర్థమైందా? ఆవిడనే పరీక్షించాడు. ఇక మనమెంత. కానీ మీకు తెలియని ఇంకొక రహస్యం చెప్తాను. కాశీలో వచ్చిన భక్తులు ఎవరు పరీక్షించడు ఆయన. కాశీలో నిజంగా మనందరం ఉన్నాం కదా, నిజంగా నాకు ఒక భక్తుడిని కూడా అంటే నేను ఎన్నో చూస్తున్నాను, మనం వచ్చిన వాళ్ళందరినీ విశ్వనాథుడు ఎవరు పరీక్షించాడు. విశ్వనాథుడు ఎంత ప్రేమతో, అయ్యో వీళ్ళు నా బిడ్డలు, వీళ్ళు నా బిడ్డలు, వీళ్ళు నా బిడ్డలు అనే ప్రేమ ఆనటలో ఉంటాడు ఆయన. నాకైతే అన్నపూర్ణమ్మ కంటే కూడా మనందరి మీద, కాశీలో ఉన్నటువంటి వాళ్ళందరి మీద, పశుపక్షాదుల మీద, మన మీద ఎవరైనా ఇంకా అమాయకంగా ఉంటారు చూడండి, వాళ్ళ మీద ఇంకా ఎక్కువ ప్రీతితో కనబడతారు నాకు.
తెలివిగా ఉన్నవాడు కూడా ఉంటాడు. కొంచెం ఎవరైనా అమాయకంగా కాశీలో కనబడితే, ఎందుకంటే నేను చూశాను చాలా మంది కొంచెం అమాయకంగా ఉండేవాళ్ళు. నేను అనుకునేవాడిని, నా చిన్నతనంలో కొన్ని చేస్తూ ఉంటాను, ఎవరైనా ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా లేకపోతే ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక దేవుడికి నేను చెప్పి పంపించేవాడు, నువ్వు వెళ్ళు, వెళ్ళి ఆ పని పూర్తిగా చేసేసి రా అన్నట్టుగా నేను సంకల్పం చేసుకునేవాడిని. అలాంటిది కాశీలో నాకు ఎవరన్నా అలాంటి కొంచెం అమాయకంగా కనిపించిన వాళ్ళు, లేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉన్నవాళ్ళు, ఏదో అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఎవరైనా కనబడినప్పుడు నేను మహాదేవుడిని విన్నవించుకునేవాడిని. ఓ మహాదేవ, వెళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వు, ముందు వాళ్ళని నిలబెట్టుకునేందుకు ముందు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వంటే, వాళ్ళవాడి నువ్వు చెప్పాలా నాకు, నేనున్నా అక్కడ అంటారు. అలాంటి సన్నివేశాలు చాలా.